మిద్దె తోటని అందంగా అలంకరించుకోవడం, దాంట్లో పూల చెట్లు, పళ్ళ చెట్లు మన ఇష్టానుసారంగా పెట్టుకోవడం, ఆ పెట్టిన వాటికి ఏ పండు ఎప్పుడు వస్తుంది, ఏ పూత ఎప్పుడు పూస్తుంది, ఏ పండు వివరాలేంటి, ఇలా వీటి గురించి మాట్లాడుకోవడం, కాసేపు సాయంత్రం ప్రశాంతంగా అందులో కూర్చోవడం, ఇవన్నీ ఆనందం కదండి. ఇదో ఇది మా జామ చెట్టు అండి. నమస్తే, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చిన్న జామ చెట్టు ఇది, తైవాన్ మొక్క అంటే తెచ్చుకున్నానండి. ఇది పెట్టి ఒక సంవత్సరం కావస్తుంది దగ్గర దగ్గరగా. చూడండి ఎంత పెద్ద కాయలు రెండు వచ్చాయో. మొత్తానికి రెండు కాయలైనా ఉన్నాయా అంటే చాలా పూత అయితే ఉందండి చెట్టు నిండా. అక్కడక్కడ పూత, చిన్న చిన్న పిందెలు వచ్చాయి. ఇది మొట్టమొదటిగా వచ్చినటువంటి ఆ రెండు ఏవైతే ఉన్నాయో అవి చాలా పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు రెడీ టు హార్వెస్ట్ అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి. అది చూస్తేనే అబ్బా ఇంత చిన్న కొమ్మ దీన్ని ఎలా ఆపుతుందా అన్నట్టుగా వచ్చిందండి. అది పాపం గాలికి తగులుతూ తగులుతూ అంతా ఒరుసుకుపోయినట్టు కూడా అయ్యింది. ఇది తీయగా ఉందా ఎట్లా ఉంది అన్నది కాస్త తింటే కానీ చెప్పలేము. ఇప్పుడు ఇవాళ రేపో తప్పనిసరిగా కట్ చేయాలి. ఇక జామ చెట్టు గురించి ప్రత్యేకించి మనం చెప్పేటువంటిది అయితే ప్రత్యేకంగా ఏముంటుందండి, అందరికీ తెలిసిందే. అది మామూలుగా ప్రతి ఇంట్లో ఇంతకుముందు రోజుల్లో పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడైతే మిద్దె తోటలో చిన్న కంటైనర్లు, అంటే మనకున్నటువంటి ఓ పాటి పళ్ళ మొక్క ఉండేటువంటి ఓ కంటైనర్లో పెడితే ఆ కంటైనర్లో ఇలా కాయడానికి మనం ఏ రకమైనటువంటి ఆహారాలు ఇవ్వాలి, ఏ రకమైనటువంటి పోషక పదార్థాలు ఇవ్వాలి, ఎలా నీళ్ళు ఇవ్వాలి, ఇదే కదండి మనం చెప్పుకునేది. నేనైతే ఈ చిన్న డ్రమ్స్ ఉంటాయి కదా, ఈ డ్రమ్లో పెట్టానండి. ఇక సాయిల్ మిక్స్ అన్నది కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరిలాగానే గార్డెన్ సాయిల్కి మరి కంపోస్టు కానీ మనం ఏదైతే ఆవుల గోశాల నుండి తెచ్చుకున్నదో లేకపోతే మనం కొనుక్కొచ్చుకుందో మొత్తానికి మాత్రం పశువుల ఎరువును తెచ్చి వేసాను. అంతే. అది కలుపుకొని వేసుకున్నప్పుడు తర్వాత అప్పుడప్పుడు ఎప్పుడో నెలకోసారి కాసింత కంపోస్ట్ ఇవ్వడమో లేకపోతే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకునే ఎరువు ఇవ్వడమో ఇంత మాత్రమే చేస్తున్నటువంటిదండి. అయితే చూడండి ఎలా పూలు వచ్చాయో, చక్కగా పూలు కాయలు నిండుగా కనిపిస్తున్నాయి. ఇది ఈ చిన్న చెట్టు అయినా సరే మన చెట్టులో మన తోటలో కాసిందంటే ఆ ఆనందం వేరండి. మనకు తోట ఉంది, అందులో చక్కగా కూరగాయలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఇదొక అద్భుతమైనటువంటి, చెప్పాలంటే అనిర్వచనీయమైనటువంటి ఆనందం అండి. ఈ ఆనందం తోటలు పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. కష్టం ఉంటుంది, కష్టం ఎంతైనా సరే ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న తోటలో నా చెట్టుకు కాసిన ఈ కాయను మీకు చూపెట్టింటాను కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.